2022లో మేము మందిరానికి రావడానికి జరిగింది. అది ఎలా అంటే చేతబడి శక్తుల వల్లే. ఫస్ట్ మా ఇంట్లో మా అమ్మకి బాగాలేదు, బాగాలేకపోవటం వల్ల నైట్ బాగాలేదని చెప్పి హాస్పిటల్ తీసుకెళ్లారంట. హాస్పిటల్ తీసుకెళ్ళి నైట్ అంతా హాస్పిటల్లోనే ఉంది. తెల్లారే నాకు ఫోన్ చేశారు, అమ్మ బాగాలేదు రామ్మ అని చెప్పి ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే సరే వెళ్ళాం. వెళ్ళిన తర్వాత పిడిరాల్లో థైరాయిడ్ ఉంది మా అమ్మకి, థైరాయిడ్ ఉంది కదా అని చెప్పి థైరాయిడ్ టెస్టులు వాటికి చేసి ఇంకా ఉదయాన్నే బాగానే ఉంది, ఇంటికి తీసుకెళ్ళండి, మా మందులు వాడుకుంటా ఉంటే సరిపోయిద్దండి అని చెప్పి ఇంటికి పంపించేశారు. సరే మేము ఎటు వెళ్ళాం కదా, మళ్ళీ రిటర్న్ ఎందుకులే, 2 రోజులు ఉందాం, బాగాలేదు కదా, ఇంట్లో ఎవరు లేరుగా అని చెప్పి నేను కూడా ఇంటికి వెళ్ళాను మా అమ్మతో పాటు. వెళ్తే ఆ రోజు పగలంతా బాగానే ఉంది. మేము ఇంటికి వెళ్ళి డిశ్చార్జ్ వెళ్ళేపాటికే 2 అలా అయింది పగలు. ఇంకా పగలంతా పిల్లలతో ఆడుకుంటా బాగానే ఉంది. నైట్ ఇంకా మందులు గింజలు వేసుకొని పనుకుందాం అని చెప్పి పనుకుంది మా అమ్మ. మేము అన్నం తిందాం అని చెప్పి తింటుంటే ఊపిరి ఆడలేదు. ఇంకా ఊపిరి ఆడకుండా ఎక్కుళ్ళు కాదు, అవి తేపులు కాదు, అదొక భయంకరమైన తేపులు. ఇంట్లో ఎవరు లేరు, మా నాన్న కానీ మా అన్నయ్య కానీ ఎవరు లేకపోతే మా జరిగిన రోజు నైట్ కూడా ఎవరు లేరు. మా ఇంటి పక్కన వాళ్ళు చూసి తీసుకెళ్లారంట హాస్పిటల్. సరే నాకు తెలియదు కదా ఎలా వచ్చినాయో, మరి నేను కూడా ఇంటి పక్కన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా ఇంటి పక్కన వాళ్ళని పిలిచాను, అక్క ఇలా జరుగుతుంది అక్క, మరి రాత్రి ఎలా జరిగింది తెలియదు కదా, ఒకసారి వచ్చి చూడండి అక్క అంటే వచ్చారు. వచ్చిన తర్వాత రాత్రి కూడా ఇలాగే వచ్చినాయి అమ్మ, మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్ళండి అంటే మా బాబాయ్ వాళ్ళకి మా నాన్న వాళ్ళకి ఫోన్ చేస్తే మీరు టాబ్లెట్లు వేయలేదేమో, ఏది చూడండి నేను హాస్పిటల్కి ఫోన్ చేస్తానని చెప్పాడు. లేదు అన్ని టాబ్లెట్లు వేసామని చెప్తే అలాగే 12 అయిపోయింది నైటు. ఇంకా సీరియస్ అవుతుంది. మా ఇంటి పక్కన ఉంది, సీరియస్గానే ఉంది అబ్బాయి, తీసుకెళ్తేనే మంచిది, మీరు తీసుకెళ్ళండి, నిర్లక్ష్యం చేయబాకండి అంది. సరేలే అని చెప్పి ఇంక అప్పటికప్పుడు మేమందరం హాస్పిటల్కి వచ్చాం. మళ్ళీ పిడిగిరాళ్ళే. అది థైరాయిడ్ వల్ల కాదండి, ఇది నరాల డాక్టర్కి చూపించాలి, మా వల్ల అయితే కాదు, ఇక్కడ నర్సాపేట కానీ గుంటూరు కానీ తీసుకెళ్ళండి, మీరు అర్జెంటుగా తీసుకెళ్తే బతికిద్దామా లేకపోతే లేదండి అని చెప్పి చెప్పారు. సరే అని చెప్పి అక్కడ నుంచి మళ్ళీ ఆటో మాట్లాడుకొని నర్సాపేట వస్తే మా దగ్గర డాక్టర్లు లేరండి, మేము ఇప్పుడు చూడట్లేదు అని గుంటూరు రాసిస్తాం, గుంటూరు తీసుకెళ్ళండి అని చెప్పి వాళ్ళు అన్నారు. సరే మరి అక్కడ నుంచి మళ్ళీ గుంటూరు వచ్చాం. గుంటూరు వస్తే ఆ టెస్టులు ఈ టెస్టులు అని చెప్పి మళ్ళీ నైట్ అంతా టెస్టులు చేస్తానే ఉన్నారు. తెల్లారే గ్యాస్ వల్ల అలా వచ్చినాయి, గ్యాస్ ట్రబుల్ టాబ్లెట్లను టానిక్ ఒకటి ఇచ్చి ఇంటికి తీసుకెళ్ళండి అమ్మ, ఏం ప్రాబ్లం లేదులే, గ్యాస్ వల్ల అలా వచ్చిందని చెప్పి ఇంటికి పంపించారు.
ఇంటికి పంపించిన తర్వాత మా ఇంటికి వచ్చాం. మళ్ళీ ఇంకా నా దగ్గర ఉంచుకుంటాలన్నా 2 రోజులు, మళ్ళీ నైట్ ఏమన్నా ఇబ్బంది అయితే మళ్ళీ ఇక్కడ పరిగెత్తుకుంటా రావాల్సి వచ్చింది, పిడిరాళ్ళ దగ్గర అని చెప్పి, పిడిరాళ్ళ అవతల మా ఊరు, మళ్ళీ అంత దూరం నుంచి ఎందుకులేనా నా దగ్గర ఉంచుకుంటా అని చెప్పి మా అన్నయ్య వాళ్ళని, నేను పిల్లల్ని మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే మా బాబాయ్ వాళ్ళ దగ్గర వదిలిపెట్టొచ్చా, ఇంకా మన పిల్లల్ని తీసుకురా అన్న అని చెప్పి మా అన్నయ్యని పంపించేసాను. మా అమ్మ దగ్గర నా దగ్గరే ఉంచుకున్నా. అనుకోకుండా మా అక్కయ్య వాళ్ళు వాళ్ళందరినీ చూడాలనిపిస్తుంది అని చెప్పి ఫోన్ చేసి వాళ్ళందరినీ పిలిపించుకుందాం అమ్మ. పిలిపించుకున్న తర్వాత పగలంతా బాగానే ఉంది. మళ్ళీ యథామామూలుగా నైట్ 12 నుంచి 3 వరకు ఎక్కుళ్ళు కాదు, అవి తేపులు కాదు, అలా వస్తానే ఉన్నాయి. అలా వస్తుంటే మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్ళాం. మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్తే మళ్ళీ టెస్టులు గిస్టులు అని చెప్పి మళ్ళీ టానిక్ మార్చి గ్యాస్ ట్రబుల్ వాళ్ళేనమ్మా వెళ్ళండి మీరు అని చెప్పి మళ్ళీ పంపించారు. సరే రెండో మా పెద్దమ్మోళ్ళు వాళ్ళందరూ వెళ్ళిపోయారు. మా అక్కాయిని మా దగ్గర ఉంచుకున్నాం. మళ్ళీ రెండో రోజు మా అక్కాయి ప్రేయర్ చేస్తుంటే దేవుడు మా అమ్మాయికి అలా కనిపించిందంట, మేమందరం చర్చికి వచ్చినట్లు, దేవుడు రమ్మని పిలుస్తున్నట్టు, బాగాలేనట్లు కనిపించిందంట. కనిపిస్తుంటే బుజ్జి ఇదంతా కాదు బుజ్జి, అసలు ఇది చీకటి శక్తుల వల్ల ఇలా వస్తున్నట్టుంది, నాన్నోళ్ళకి వాళ్ళకి ఫోన్ చేసి నేను మాట్లాడతా, నువ్వు రా బుజ్జి, ఇక్కడ ఏదైనా చర్చి ఉంటే చూడు బుజ్జి అంది. అంటే అక్క మనం అంతా మనం వెళ్తే వాళ్ళు ఏమనుకుంటారు అక్క, వాళ్ళని పిలిపిద్దాం అసలు ఈ నైట్ చూద్దాం అని చెప్పి ఆపాం. ఆపితే ఆ నైట్ కూడా అలాగే 2 నుంచి 3 వరకు, 12 నుంచి 3 వరకు జరుగుతూనే ఉంది. ఇంకా మన ఆ నైట్ ఇంకా మేము ఎవరూ ఫోన్ చేయలే, తెల్లారే మాట్లాడదాంలే నైట్ ఎందుకులే అని చెప్పి మేము ఇంకా అలాగే హాస్పిటల్ తీసుకెళ్ళాం, చూపించాం, తీసుకొని వస్తున్నాం. అలా 3 రోజులు జరిగింది. 3 రోజులు జరిగిన తర్వాత మా నాన్నకు ఫోన్ చేసి ఇలా జరుగుతుంది నాన్న, మరి మీరు వస్తారా, మరి ఏం చేయమంటావు అని చెప్తే, మీరంతా కామించుకుంటా ఉంటారులే, అయ్యేం ఉండవు, నేను ఏర్పడితే అట్టప్పుడు ఇంటికి వస్తూ ఉంటా, డ్యూటీలు చేస్తూ ఉంటా, నాకు ఎవరు లేరు, ఇంట్లో ఉన్న వాళ్ళకి దెయ్యాలు పడతాయా, మీరు అలా అనుకుంటా ఉంటారులే, నేను మా చిన్నతను పంపిస్తున్నా, థైరాయిడ్ టెస్ట్ పెద్ద డాక్టర్ దగ్గర చూపిస్తారులే ఆగని చెప్పి ఉదయాన్నే మా చిన్నత్తను పంపించారు. మా చిన్నత్త పంపిస్తే బుజ్జి నా వల్ల కాదు, నేను చర్చి కన్నా వెళ్ళి ప్రార్థన చేయించుకొని వస్తాను అని చెప్పి, ఇంకా అక్క ఇక్కడ 3వ లైన్లో చర్చి ఉంది అక్క, మరి నేను ఎప్పుడు వెళ్ళలేదులే కానీ మరి పాస్టర్ గారికి ఫోన్ చేసి బోర్డు మీద నెంబర్ చూసాను నేను బయట, ఫోన్ చేసి మరి చేయించుకో అక్క చేయించుకుంటే అని చెప్పి మా అక్కాయిని తీసుకొని నేను మా అక్కాయి మా అమ్మ మా చిన్నత్త కూడా వచ్చాం. తాయితులు కట్టించుకొని వచ్చారు. తాయితులు కట్టించుకొని వస్తే అయ్యగారు ప్రార్థన చేసినప్పుడు మా అక్కయ్యకి నాకు ఇద్దరికి ప్రార్థన చేసినప్పుడు మాకు మా అంటే మా అమ్మకు బాగాలేనప్పుడు మా అక్క ఏం చేసిందంటే మా అమ్మను వాటేసుకొని తల మీద చేతులు పెట్టి అలా మేము ఇద్దరం వాటేసుకొని మా అమ్మని నువ్వేనయ్యా అని చెప్పి ప్రార్థన చేసాం. అధికారం మాకు లేనందుకు మేము ప్రార్థన చేసినప్పుడు ఆ చీకటి చెట్టు మా ఇద్దరి మీద ఉపయోగించింది. ఉపయోగిస్తే ఇంకా మా చిన్నత్త అంది, నేను తాయితులు తీయటానికి ఒప్పుకోను, ఏదైతే అదైంది, మేము ఎక్కడైనా చూయించుకోగలము, ఇక్కడ కాదా, మీరు ఉంటే చేయించుకోండి, లేకపోతే లేదు, మేము ఇంటికి వెళ్ళిపోతాంలే, మేము తర్వాత చూయించుకుందామని చెప్పి వెళ్ళింది. ఇంటికి వెళ్ళిన తర్వాత సరే అన్నం తిని వెళ్ళండి అమ్మా, ఎటు వెళ్ళాలనుకుంటున్నారు కదా అని చెప్పి వంట చేస్తానే ఉన్నా. మా అమ్మకి మా అక్కాయికి ఇద్దరికి, ఒక పక్కన దేవుడు ప్రేరాత్మ మా అక్కాయికి, దైవ శక్తులు మా అమ్మకి, ఇద్దరికి. ఇంకా మా ఊహల్లో లేరు వాళ్ళిద్దరూ. ఎలాంటి నరకం చూసామంటే మేము ఆ పగలు చాలా నరకం చూసాం. అది చూసిన మాకే తెలుసు, దేవుడికే తెలుసు. ఇంకా ఫోన్ ద్వారా ఫోన్ చేస్తే అయ్యగారిని ఇంటికి వచ్చి ప్రార్థన చేస్తారు, అయ్యా ఇలా జరుగుతుందంటే నేనైతే ఇంటికి రానమ్మా, మీరు మందిరానికి వస్తే రండి, లేకపోతే మీ ఇష్టం ఇంకా అదంతా అన్నారు. అంటే మా నాన్నకు ఫోన్ చేస్తుంటే మా నాన్న అధికారం లేకుండా మేమేం చేయలేం కాబట్టి మా నాన్నకు ఫోన్ చేస్తుంటే అవన్నీ లేవులే, నేను వచ్చి వాళ్ళని నేను ఇంటికి తీసుకొచ్చుకుంటాను, నా భార్యని నేను తెచ్చుకొని నేను చూయించుకుంటానని చెప్పి 4 అయింది మా నాన్న వచ్చేపాటికి. మా నాన్న వచ్చేపాటికి మేము మా ఇల్లు ఒక రేంజ్లో ఉంది, వాళ్ళందరూ మాతో ఆడుకుంటున్నారు. మేము ఎలా ఉన్నామో మాకే తెలీదు, అలా ఉన్నాం. మా నాన్న వచ్చి మీరందరు నాటకాలు చేసిన వాటికి చాలులే, దేవుడు లేరు ఏమి లేరు, నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపోమా అని చెప్పి మా అక్కాయిని గదిమాడు. మా అక్కాయిని గదిమితే సరే నన్ను వెళ్ళిపోమంటున్నారు కదా, మీరు దేవుడి దగ్గరికి రమ్మంటే రానంటున్నారు, సరే నేను వెళ్ళిపోతున్నా మీ ఇష్టం అని చెప్పి అమ్మ ఇంట్లో నుంచి అలా బయటికి అడిగేసింది అంతే. వెంటనే నేను ఎలా ఉన్నాను నాకే తెలీదు. ఇంకా తర్వాత ఒక 20 మందో ఏమో ఆటోని పిలిపించుకొని మీరు ఎలాగైనా పోండి, ఈ అమ్మాయికి పిల్లలు ఉన్నారు, ఈ అమ్మాయి నాకు కావాల్సిందే, నేనైతే చర్చికి తీసుకెళ్తున్నా, తర్వాత మా వారితో నేను మాట్లాడుకుంటానని చెప్పి మా అక్కాయి నన్ను ఆటో మాట్లాడి చర్చికి తీసుకొచ్చింది. ఎంతమంది తీసుకొచ్చారంటే నన్ను 20 మంది పైనే తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఇంకా ఎలా ఉందంటే అలా ఉంది మా పరిస్థితి. ఆ శక్తి మా ఇంటి మీదకి వచ్చి 3 సంవత్సరాల పైనే అవుతుందంట. అది మేము తెలుసుకోలేకపోయాం. ఎక్కువ ప్రభావం మా అమ్మ మీద ఉన్నది మొత్తం మా మీదకి వచ్చేసి ఈ అమ్మాయిని నేను చంపేయాల్సిందే అని చెప్పి అలా పడితే అలా చేసింది మమ్మల్ని. ఆఖరి స్థితిలో అయ్యగారు ప్రార్థన చేసినప్పుడు ఇంకా ఆ తర్వాత పారిపోయింది.
సాక్ష్యం, ఆ అమ్మాయి 2022లో వచ్చినప్పుడు వాళ్ళ అమ్మగారికి చేతబడి శక్తి, అంటే వాళ్ళ నాయనమ్మ వాళ్ళ తాతయ్య వాళ్ళకి చేతబడి చేయటం వల్ల వాళ్ళిద్దరూ దానివల్ల చనిపోయారు. చనిపోయబోయే ముందు వీళ్ళ తాతగారు ఏం చేశారంటే వీళ్ళ బాబాయ్ గారికి చెప్పారు. ఏమనంటే, ఇలా మన బంధువులే చేతబడి చేయించారు మనకి, దానివల్లనే మనకి ఇలా జరుగుతుందని చెప్పని వాళ్ళ బాబాయ్ చెప్పారు. వాళ్ళ బాబాయ్కి వాళ్ళ తాతయ్య చెప్పారు. చెప్పినప్పుడు మన బంధువులు మనకెందుకు అలా చేస్తారు, అలా చేయరు అని వీళ్ళు ఏంటంటే దాన్ని ఎక్కువగా సీరియస్గా తీసుకోలేదు. తీసుకోనప్పుడు వాళ్ళకి ఆ యొక్క ఎఫెక్ట్ అనేది బాగా పనిచేసింది అనమాట. దానివల్ల వీళ్ళ అమ్మగారు గుంటూరు వచ్చినప్పుడు హాస్పిటల్లో చూపించుకున్నప్పుడు నైటు రోజు ఒకటే టైంకి, ఎలా అంటే నైట్ 2 దగ్గర నుంచి 3 దాకా విపరీతమైన తేపులు, గుండంతా బరువుగా పట్టేసి ఊపిరాడకుండా ఆమె ఎంతో అనీజీగా ఫీల్ అయితే వాళ్ళ హాస్పిటల్ తీసుకెళ్తే గ్యాస్ టాబ్లెట్లు ఇవ్వటం, మళ్ళీ నెక్స్ట్ డే కూడా రెండో రోజు తీసుకెళ్ళినా కూడా సేమ్ అదే ప్రాబ్లం అయిపోయింది. టాబ్లెట్లు మార్చారంట. మార్చినప్పుడు మూడో రోజు ఇంక ఇలా కాదని చెప్పని వీళ్ళక్క కొంత దేవుళ్ళో ఎరుగున్నారు, దేవుణ్ణి ఎరుగున్నారు. ఎరుగున్నప్పుడు దేవుని ప్రేరేపణ వాళ్ళ అక్కగారికి ఏమనంటే మందిరానికి తీసుకెళ్ళమని చెప్పని ప్రేరేపిస్తూ ఉంది. ఓ పక్క చీకటి దురాత్మలు ఆమెను ప్రేరేపిస్తూ ఉన్నాయి. అలాంటి టైంలో ఆమె ఏం చేశారు వీళ్ళు, ఇక్కడ మరి ఐపీడీ కాలనీ ఇక్కడ వీళ్ళ బంధువులు ఉన్నారు, లక్ష్మీ గారు అక్క వాళ్ళు. మరి ఇలా రావటం వల్ల ఫోన్ నెంబర్ అవి చూసి సేవకుల ద్వారా ప్రార్థన చేయించుకోవటానికి వస్తే అప్పుడు వీళ్ళ దగ్గర తాయితులై దర్గా దగ్గరికి వెళ్ళారంట. అక్కడ 2500 రూపాయలు అక్కడ అమౌంట్ కూడా 5 వారాలు తిరగమన్నారంట. తాయితులు వేసి తిరిగితే మీకు తగ్గిద్ది, మీకు క్యూర్ అయిద్ది అని చెప్పి చెప్పారంట. చెప్పినప్పుడు పాష గారి దగ్గరకు వచ్చినప్పుడు ప్రేయర్ చేయించేటప్పుడు ఆ తాయితులు తీసేయమంటే వీళ్ళు ఏమనుకున్నారంటే తాయితులు తీయటానికి వీలు లేదు, మనం అటే వెళ్ళిపోదాం, దర్గాకి వెళ్ళి 5 వారాలు అక్కడే మరి స్వస్థత పొందుదామని చెప్పని అనుకున్నారు వీళ్ళు. కానీ దేవుడు ఒకటి తలంచుతున్నప్పుడు వాళ్ళ ఎందు దేవుని యొక్క ప్రణాళిక ఉంది కాబట్టి వాళ్ళు అలా వెళ్ళినప్పటికీ కూడా వాళ్ళు సాయంత్రానికి మళ్ళీ సేవకులు అన్నారంట, ఆ యొక్క తాయితులు తీస్తేనే ప్రార్థన చేస్తా, లేకుంటే లేదు, మీరు వెళ్ళినా మళ్ళీ ఈవినింగ్ కల్లా వచ్చేస్తారని చెప్పని సేవకులు మరి ఇవి చీకటి శక్తులమ్మ అని చెప్పినప్పుడు వాళ్ళు వినకుండా వెళ్ళారు. మరి సేవకులు చెప్పినట్టే వాళ్ళు సాయంత్రానికి మళ్ళా మందిరానికి వచ్చి ప్రార్థన చేస్తున్నారు, ప్రార్థన చేయించుకుంటున్నారు. వీళ్ళ అక్క వీళ్ళ అమ్మగారికి చేపిస్తూ ఉన్నప్పుడు ఈ అమ్మాయి పక్కన నిలబడి ఉందంట. పక్కన నిలబడి ఉంటే ఆ ప్రభావం ఈ అమ్మాయి మీదకి వచ్చేసి ఈ అమ్మాయికి బాడీ పెయిన్స్, ఒళ్ళంతా బరువు, ఇంకా ఆ చీకటి అనేది ఈ అమ్మాయిని వచ్చేసి భయంకరమైన టార్చరు ఈ అమ్మాయి మీదకి ఆ దురాత్మ ఈ అమ్మాయిలకు వచ్చి ఈ అమ్మాయే మాట్లాడుతుంది. ఈ అమ్మాయిలో నుంచి నేను నిన్నైతే వదిలేశాను మిక్కని, నిన్ను తీసుకెళ్ళిపోతా, నువ్వు నాకు కావాలి, నువ్వు నిన్నెవరు కూడా తప్పించలేరు అని చెప్పని ఆ దురాత్మ మాట్లాడుతున్నప్పుడు ఇక్కడున్న వాళ్ళందరూ కూడా విన్నారు. వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్నగారు, వాళ్ళ అక్కగారు, మరి సేవకులు ఉన్నారు, మరి సేవకురాలు ఇంకెవరున్నారో మరి ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా విన్నారు ఆ మాటలు. ఆ మాటలు విన్నప్పుడు ఆ అమ్మాయి దగ్గర దగ్గరగా 3 నెలలు ఆ యొక్క చీకటి శక్తుల చేత వాళ్ళు ఆ చేతబడి శక్తుల చేత బాధపడుతూ ఉన్నప్పుడు లాస్ట్ స్టేజ్లో మేము 40 రోజులు ఫాస్టింగ్ ప్రేయర్లో కృపాసన్నిధి శనివారం చర్చ, ఆ రోజు బయట ప్రేయర్ జరుగుతూ ఉంది, ఈ అమ్మాయి కేకలేస్తూ ఉంది. ఆ టైంలో మేము లోనికి వచ్చినప్పుడు దగ్గర దగ్గరగా 5గురు 6గురు, నేను, రజనక్క, దయమన ఆంటీ, మరి మేరక్క, మరి ఇంకా ఉన్నారు సిస్టర్స్, దగ్గర దగ్గర 5గురు 6గురు ఇక్కడ సేవకులు ప్రేయర్ చేస్తూ ఉన్నారు. ఈ అమ్మాయిని మేము పట్టుకోలేకపోయాం, మా వల్ల కాలేదు అస్సలు. చేతులు ఎంత ఇంత మేమందరం కూడా ఇంత బలంగా ఉన్నా కానీ ఆ అమ్మాయిని మేమెవరం కూడా కంట్రోల్ చేయలేకపోయాం. ఆ సమయంలోనే వేరే ఈ అమ్మాయి చెయ్యి గాజు తగిలి తెగి నాకు బ్లడ్ వచ్చింది. నా చెయ్యి తెగి, ఆ అమ్మాయి గాజు పగిలి నా చెయ్యి తెగి బ్లడ్ వచ్చింది. మేము అదే నేను అప్పుడే ఫస్ట్ టైం ఆ అమ్మాయిని చూడటం. అంతకుముందే వీళ్ళంతా కూడా మరి వాళ్ళకి మీద ఉన్న చీకటి శక్తులు ఆ ప్రభావం పోవటం కోసం ఎన్నోసార్లు ప్రేయర్ చేశారు. లాస్ట్ ఇంకా అదే ఆ అమ్మాయిని అప్పుడు సేవకులు ప్రార్థన చేసి వాటిని బంధించినప్పుడు అవి మరి బిడ్డల్ని మరి వీరి కుటుంబాలను కూడా ఆ శాపం నుంచి దేవుడు వీళ్ళనైతే విడుదల చేశాడు. కానీ ఇప్పుడు వాళ్ళ కుటుంబాల్లోనే వాళ్ళ బంధువుల్లోనే ఆ యొక్క ఎఫెక్ట్ అనేది వేరే వాళ్ళకు కూడా ఉందని చెప్పని అంటున్నారు. అది కూడా వాళ్ళకి సంపూర్ణమైన స్వస్థత రావాలని దేవుడు మరి మందిరానికి వచ్చినప్పుడు వాళ్ళు మరి దురాత్మ చీకటి శక్తులు కానీ చేతబడి శక్తులు కానీ మరి ఏవైనా సరే దేవుని యొక్క ప్రణాళిక వారి ఎందుందో కాబట్టి సేవకుని ప్రార్థన. మరి వేరే చోటకి వెళ్తే 5 వారాలు తిరగాలన్నారు, ఫీజు అన్నారు. అంతకంటే గొప్ప సాక్ష్యం ఏంటంటే వాళ్ళ నాన్నగారు ఇవన్నీ పిచ్చి మాటలు అని చెప్పాను అన్న ఆయన మరి వీళ్ళ స్వస్థత వీళ్ళ విడుదల అంతా చూసి అన్న ఆయనే రక్షణ పొందాడు ఈ బిడ్డ ద్వారా. అది దేవుడు చేసిన గొప్ప కార్యం అనమాట. ఒక మనిషి దేవుడు రక్షించబడ్డాడు. అలాగే ఆ బిడ్డ కుటుంబం కూడా ఆర్థికంగా భార్యాభర్తలు ఇరువురు కూడా రక్షణ పొంది మందిరంలో నాటబడాలని చెప్పని మన సంఘంలోకి వచ్చి మరి వాళ్ళు విజ్ఞాపన పెట్టి ఉన్నారు కాబట్టి దేవుడు మరి గొప్ప కార్యం. ఆ సమయంలో ఎవరు మరణించేవాళ్ళు, ఆ కుటుంబంలో ఎవరిని కోల్పోయేవాళ్ళు తెలియదు కదండి. అందును బట్టి ఆ కుటుంబం కోసం ప్రార్థన చేయండి. దేవుడు మరి ఈ గొప్ప సాక్ష్యం ఇది ఆ అమ్మాయి జీవితానికి. ఎందుకంటే వాళ్ళున్న సిచ్యువేషన్, వాళ్ళున్న పరిస్థితి ఏంటంటే వాళ్ళకి ఏం చేయాలో ఆ సమయంలో తెలియని స్థితి. ఆ స్థితిలో దేవుడు వాళ్ళని సంపూర్ణంగా విడుదలిచ్చాడు కాబట్టి దేవుడి ఈ సాక్ష్యం దీవించి ఆస్వాదించును గాక. ఆమేన్.